అల్లుడు నా కూతురు మాటే వింటాడు. గొప్ప ప్రేమ అదంటే. ఇంట్లోకి వచ్చింది లేదో మందెట్టిసింది ఆడికి. ఇగో ఈ కొంగుకేసి తిప్పుతుంది అలాగే, దానిని కదలే తిరుగుతున్నాడు. సవటం చేసి వదిలేసింది. గొప్ప తెలివైంది, దానిలో అదే చక్క పెట్టేసుకుంటది, ఎవరి మాట ఏందో. రెండో రోజు ఏటి, రెండో రోజు ఎడదీసింది గుంట. గొప్ప స్ట్రైట్ ఫార్వర్డ్ నా కూతురు అయితే. ఏదైనా చెప్పాలనుకుంటే అలా చక్కగా చెప్పేద్ది. ఆడాలేదు మగాలేదు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయడమే. ఏమంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అంటది. మాకు తెలియదు అది స్ట్రైట్ ఫార్వర్డ్లు. కూతురు దాని కాళ్ళ మీద అదే నించుంటది. గొప్ప కష్టపడిపోద్ది, ఎవరికి ఒక రూపాయి చేయి చాచదు. రూపాయి సంపాదిస్తే గుంటకు ఒళ్ళంతా పొగరు, కాళ్ళు నేల మీద నిలబడట్లేదు. ఇంట్లో పనులు చూసుకుంటది, నైట్ షిఫ్ట్లు చేస్తది, గొప్ప కష్టపడిపోతుంటది. ఎంతసేపు ల్యాప్టాప్ ముందేసుకుని టక్కు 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 నొక్కుతది పనులు ఎగ్గడ్డానికి, ఏదో పనులు చేసిస్తున్నట్టు బిల్డప్. టైం ఎక్కడ ఉంటదమ్మా జాబ్ చేస్తే ఇంట్లో పనులు చేయడానికి? అందుకోసమే హెల్పర్ నెట్టుకుందమ్మా. టైం కుదుర్చుకోవాలి, ఒళ్ళు అంచాలి, ఇంట్లో పనులు బయట పనులు అన్ని చక్కగా చక్క పెట్టుకోవాలి. అదే కదా ఆడపిల్ల లక్షణము.